హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఏంటంటే చెరువుల గురించి ముందుగానే మనం చెరువులు పంపించేసే ముందు ఏంటంటే మనం ఫ్యాన్లు వేసుకోవాలన్నమాట. ఫ్యాన్లు చాలామంది వేసుకోరు. ఫ్యాన్లు ఏంటంటే మనకు 10 రోజుల ముందే మేము పంపించేసే ముందు ఫ్యాన్లు ఫుల్గా ఫ్యాన్లు వేస్తాం అనమాట. తర్వాత పిల్ల పోసేటప్పుడు మేము ముందుగానే మ్యాగ్నెస్, మినరల్స్, బెల్లం నీళ్ళు కలిపి కొట్టాలన్నమాట. అవి కొడితేనే మనకు బాగుంటుంది. చాలామంది అలా చేయరన్నమాట. మాకేంటంటే వీళ్ళకి ఎలా గ్రోత్ వస్తుందిరా అని అంటున్నారు అనమాట. వాళ్ళు మందులు వాడకుండా ఎలా గ్రోత్ వస్తుంది, మేము మందులు వాడతాం అనమాట. కోర్స్ ఓకే, మీరు కూడా మందులు వాడండి గట్టిగా. టోటల్ అన్నది బాగుంది ప్రైవేట్. ఈరోజు మళ్ళీ వీడియోలో సాయంత్రం మేము మళ్ళీ తీస్తా. అదే ఈరోజు మందులు కొట్టాలన్నమాట. వారానికి ఒకసారి కంపల్సరీగా మనం మందులు కొట్టాలి. ఓకే, చూద్దాం దా చెట్టు చూద్దాం ఈసారి. బాగున్నాయి చూసారా, మనకి గ్రోత్ అనేది స్పీడ్గా వస్తుంది అనమాట. మేత అవ్వలేదులే, ముందుగానే చూస్తున్నాం మేము. చూసారా, ఈ మనకు చాలా బాగున్నాయి అన్నమాట. కట్ కాదురా.